Hi friends, welcome to Mee Konaseema Ruchulu. ఈరోజు మన ఛానల్లో నాచోస్ చిప్స్ ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ముందుగా స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బాండీలో ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు ఏ కప్పుతో అయితే మనం వాటర్ వేసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు రైస్ ఫ్లోర్ వేసుకుని బాగా కలపాలి. బాగా మగ్గేంత వరకు స్టవ్ మీద ఉంచి తర్వాత దించి వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. చల్లారిన తర్వాత ఈ పిండిని అంతటిని చపాతీ ముద్దలాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చపాతీ ముద్దని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. చపాతీ బల్లపైన రైస్ ఫ్లోర్ వేసుకొని చపాతీలాగా ఒత్తుకోవాలి. చపాతీలా చేసిన తర్వాత చివర వంకరగా ఉన్న ముక్కల్ని నిదానంగా కట్ చేసుకొని వేస్ట్ని తీసేయాలి. ఇప్పుడు దీన్ని ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకున్న తర్వాత ఒక ఫోర్క్ తీసుకుని ఇలా హోల్స్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ నాచోస్ చిప్స్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేసుకున్న దానిలో పావు tea spoon salt, half tea spoon కారము, half tea spoon chaat masala powder వేసి బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, చిప్స్ తయారైపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.